తిరుపతిలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పాపతో డిక్లరేషన్ ఇప్పించారు, దానికోసం.
అవును, ఎస్, అది ఎంత పెద్ద మనిషి తరహాగాను. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని అందరికీ తెలుసు, అతనికి తెలుసు, అందరికీ తెలుసు. మరి ఒక చిన్న డిక్లరేషన్ ఇస్తే ఆ భగవంతుడి మీద ఉన్న విశ్వాసం మరి ఎంత చక్కగా ఉండేది. అటువంటి అద్భుతమైన అవకాశాన్ని కూడా మరి తన అవగాహన లేమితోనో అహంకారంతోనో మరి అతను పోగొట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు గతంలోనే, my daughter has taken baptism అని చెప్పారు. సో దానికి అనుగుణంగానే మరి ఆయన హిందూ, ఆయన సనాతన ధర్మం పాటిస్తారు, వైఫ్ క్రిస్టియన్, ఆవిడ్ని ఆయన ఏం ప్రెషర్ పట్ల నువ్వు హిందూ ధర్మానికి మారాలని. అలాగే పిల్లలు కూడా ఓకే, జనరల్గా మరి సినిమాలు ఉంటుంది కాబట్టి అటాచ్మెంట్ ఎంతో కొంత తల్లికి ఎక్కువ ఉంటుంది కాబట్టి తల్లి మతాన్ని ఒక వయసు వచ్చిన తర్వాత వారి అమ్మాయి అది ప్రిఫర్ చేసి ఉండొచ్చు. ఆ అమ్మాయి నిర్ణయాన్ని గౌరవిస్తూ మరి ఆయన స్పష్టంగా చెప్పి మరి అక్కడ డిక్లరేషన్ కూడా ఇచ్చి వెళ్ళారంటే అది పవన్ కళ్యాణ్ గారి మంచితనాన్ని, ఆ ఫ్రాంక్నెస్ని, తను నమ్మిన దాన్ని ఎంత స్పష్టంగా మరి ఒక పక్క ఆయన సనాతన ధర్మం గురించి చెప్తూనే కూతురు నిర్ణయాన్ని గౌరవించి టెంపుల్లో ఉన్న రూల్స్ని గౌరవిస్తూ నువ్వు రావాలి అంటే నువ్వు డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి ఆ పాపకు చెప్పి ఆ పాపతో డిక్లరేషన్ ఇప్పించి మరి దర్శనం చేసుకుని మరి వాళ్ళ అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలిచారు పవన్ కళ్యాణ్. మరి రేపో మాపు మరి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ భగవంతుడి నుంచి పిలుపు వస్తే మరి ఈసారి వెళ్ళినప్పుడు చక్కగా పవన్ అన్న బాటలో ఆయన కూడా ఒక డిక్లరేషన్ ఇచ్చి ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొన్న ఏదో సుప్రీంకోర్టులో చిన్న కోర్టులో ఆర్గ్యుమెంట్స్ అప్పుడు రకరకాల డిస్కషన్స్ వస్తాయి. ఇల్లు ఎలకంగానే పండుగ అయిపోయినట్టు వీళ్ళందరూ సోషల్ మీడియాలో రెచ్చిపోయి ఏదేదో మాట్లాడుకుని రేపు మధ్యాహ్నం మళ్ళీ సుప్రీంకోర్టు సమావేశం అవుతుంది. డెఫినెట్గా నిజంగా ఎవరైతే ఆ కల్తీకి పాల్పడ్డారో ఆ వివరాలన్నీ ఇన్వెస్టిగేషన్ ఇక్కడ సిట్ చేస్తుందా లేకపోతే వేరే చేస్తారా, ఏది జరిగినా కూడా క్వాలిటీ తగ్గింది, భక్తులు నిరాశకు గురయ్యారు చాలా రోజులు అనేది నిజం. ఆ సత్యాన్వేషణలో మరి తెలిసిన విషయాన్ని చెప్పకపోతే అదొక దోషంగా ఉంటుంది కాబట్టి మనోభావాలు దెబ్బతినకుండా అన్నీ ఇప్పుడు సజావుగా ఉన్నాయి, గతంలో జరిగిన తప్పుల్ని జరగనివ్వకుండా చూస్తామని చెప్పి సంప్రోక్షణ చేసి ఒక చక్కని భగవత్ సంకల్పంతో ఇంకెప్పుడూ కూడా ఎటువంటి తప్పు జరగకుండా, అంటే జరిగిందనేది ఆయన మాట్లాడారంటే అవగాహన లేకుండా మాట్లాడే వ్యక్తి కాదు chandrababu naidu. సో చూద్దాం, డెఫినెట్గా ఇక్కడి నుంచి ఏదైనా ఇక్కడి నుంచి లడ్డు అనేది ఏ ప్రసాదమైనా కూడా ఒక ఆ దేవాలయమే కాదు, అన్ని దేవాలయాల్లోనూ కూడా ఒక చక్కటి సిస్టమ్స్ అన్నీ కూడా ప్రవేశపెట్టబడతాయి. తిరుమలలో ఉన్నాయి, ముందు నుంచి ఉన్నాయి, సిస్టమ్స్ ఉన్నాయి. అబరేషన్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు. అలాగే మిగతా దేవాలయాల్లో కూడా తిరుమల అంత స్ట్రిక్ట్గా ఉండి, ఎందుకంటే మరి సనాతన ధర్మవాదుల్లో ఎక్కువ మంది ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు కాబట్టి ఎవరి మనోభావాలు కూడా ఎక్కడ దెబ్బతింటానికి వీల్లేదు. అదే ఉద్దేశంలో పెద్దలు గౌరవనీయులు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా అదే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి నో డౌట్ రాజకీయ నాయకులకి మతానికి సంబంధం లేదు. అంటే మన రాజ్యాంగం ప్రకారం రాజకీయాలకి మతానికి సంబంధం లేదు. కానీ రాజకీయాల్లో ఉన్నది కూడా ఏదో మతానికి సంబంధించిన వ్యక్తులే. అక్కడ ఒక వ్యక్తిగా ఎస్ రాజకీయాలకి దేవుడికి సంబంధం లేదు, కానీ వ్యక్తులకి దేవుడికి సంబంధం. చిన్న డిఫరెన్స్ అయితే అర్థం చేసుకోవటం కొంచెం కష్టం. రాజకీయాలకి దేవుడికి సంబంధం లేదు, కానీ వ్యక్తులకి భగవంతునికి సంబంధం ఉంది. కొందరు వెంకటేశ్వరుని సేవిస్తారు, కొందరు యేసుని సేవిస్తారు, కొందరు మహమ్మద్ ప్రాఫెట్ సేవిస్తారు. ఏ నమ్మకం తప్పని ఎవరూ అనుకోరు, వారి దృష్టిలో వారి నమ్మకం కరెక్ట్. సో ఈ దేవాలయంలో ఎటువంటి దోషము జరగకూడదు అని చెప్పి ఒక వ్యక్తిగా కోరుకున్నవారు ఎంత ఉన్నత పదవిలో ఉన్నప్పటికీ కూడా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డలాగా ఎంత గొప్ప పదవిలో ఉన్నా కూడా వారు విశ్వసించే మతానికి సంబంధించిన దేవుడికి దాసులే. సో వారి దృష్టిలో జరిగిన దోషాన్ని నివృత్తి చేసుకోవటం డెఫినెట్గా తప్పు కాదు. రాజకీయ నాయకుడిగా మాట్లాడితే తప్పు. ఒక భక్తునిగా, ఆ మతానికి సంబంధించిన వ్యక్తిగా ఎటువంటి దోషం ఉండకూడదు. సంప్రోక్షణ అనేది మన దేవాలయాల్లో నిత్యం జరిగేది. ప్రతి దీనికి ఏంటది మన గ్రహణానికి ఎందుకు చేస్తాం? సంప్రోక్షణ చేస్తారు కదా దేవాలయాల్లో. అలాగే ఆ సంప్రోక్షణ కార్యక్రమం చేయటంలో ఎటువంటి తప్పు లేదు. సో కాబట్టి ఎనీహో న్యాయస్థానాన్ని ఎవరు తప్పుపడటానికి వీల్లేదు. న్యాయస్థానాన్ని ఎవరైనా గౌరవించాల్సిందే. సో రేపు డెఫినెట్గా వీళ్ళు సాక్షి వాళ్ళు సంకలు కొట్టుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఏ తీర్పు వచ్చినా అందరూ గౌరవించాల్సిందే. ఎవరైనా చెప్పేది ఏంటి? భక్తుల మనోభావాన్ని గౌరవించమని, భక్తుల మనోభావాన్ని భంగపరచొద్దని. కోర్టైనా అదే చెప్తుంది, మా పెద్దలు chandrababu naidu గారైనా అదే చెప్తారు, భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు. మరి సంప్రోక్షణ చేశారా అని ఎవరన్నా అడిగితే ఏం చెప్పాలి? సంప్రోక్షణ చేయాలి. సంప్రోక్షణ ఎందుకు చేసావని అడిగితే ఏం చెప్పాలి? ఎందుకు చేశారో చెప్పాలి. సో కాబట్టి అందరూ కూడా ప్రజల సెంటిమెంట్ దెబ్బతినకూడదనే చూస్తారు నిస్సందేహంగా. chandrababu naidu గారు అయితే ఇంకా ఆచితూచి అడిగేస్తారు. రాజకీయ లబ్ధి కోసం ఎప్పుడూ కూడా ఎటువంటి అవకాశం వచ్చినా ఏం మాత్రం కూడా అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేయని ఒక మహోన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి chandrababu naidu గారు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ thank you.